ఇక స్టార్ట్ చేద్దాం, పిల్లల్ని తీసుకొచ్చి దాంట్లో మొదలు పెడదాం అన్న టైంలో దానికి బిఫోర్ షెడ్ని ఏ విధంగా మనం రెడీ చేసుకోవాలి, ఎట్లాంటి?
షెడ్డు ముఖ్యంగా వచ్చేసేసి షెడ్డు నిర్మాణము వచ్చేసి మనకు అంటే దాదాపు మనము పూర్తి స్థాయిలో ముఖ్యంగా వచ్చి చిన్నపిల్ల దశల నుంచి గుడ్లు మొత్తం కూడా దాన్ని అంటే దాదాపు 72 వారాల దగ్గర గుడ్లు ఉత్పత్తి చేస్తుంది. అట్లా పెట్టాలనుకుంటే రైతాంగం వచ్చేసి దాదాపు 1.5 అంటే 1.5 చదరపు అడుగుల స్థలం అనేది ఏర్పాటు చేసుకోవాల్సి ఉంటుంది. లేదు లేదు మీరు బయట వచ్చేసి నైట్ షెల్టర్ ఏర్పాటు చేసుకుంటామంటే కూడా దాదాపు ఒక స్క్వేర్ ఒక చదరపు స్థలం వరకు కూడా సరిపోతుంటుంది నైట్ షెల్టర్ వరకు. ఇట్లా చేసుకోవాలి కనుక ముఖ్యంగా షెడ్ నిర్మాణం చేసుకునేటప్పుడు మామూలుగా విడుతూ వచ్చేసి అంటే వెడల్పు వచ్చి దాదాపు మనము 22 నుంచి దాదాపు 30 ఫీట్ల లోపులో లెంత్ అనేది మనకు ఉన్నటువంటి ఆ యొక్క ఉన్నటువంటి స్పేస్ని బట్టి మన లెంత్ని పెట్టుకొని దాంట్లో ఈ పొడవు ఇంటూ లెంత్ వెడల్పును చూసుకొని దాని ప్రకారం ఎన్ని కోళ్ళు పడతాయో చూసుకొని దాని నిర్మాణం చేసుకోవాల్సి ఉంటుంది. కిందంగా వచ్చేసి ముఖ్యంగా రైతాంగము తక్కువ ఖర్చులో పోతారు కనుక ముఖ్యంగా నేల పద్ధతులనే పెంచుతారు. ఆ నేల పద్ధతిలో పెంచేటప్పుడు ముఖ్యంగా రైతాంగం వచ్చేసి ఈ ఎర్రమట్టి ప్లస్ ఈ ఎర్రమట్టి ఇంత బ్లీచింగ్ పౌడరు ఇంత సున్నం కలిపేసి దాన్ని పర్ఫెక్ట్గా నేలనంతా కూడా అలికేసేసి కూడా ఆ నేల పద్ధతిలో కూడా పెంచుకోవచ్చు అండి. తక్కువ ఖర్చులో చేసుకుంటే రైతాంగము మంచి ఇంకా అధిక లాభాలని పొందడానికి అవకాశం ఉంటుందండి.
మరొక.